సోదరులందరికీ శుభోదయం. ఇప్పుడు ఈ మాకు ఈ యూనివర్సల్ హాస్పిటల్స్ మేము టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి మార్పిడిలో మేము కొంచెం స్పెషాలిటీ హాస్పిటల్గా రూపుదిద్దుకున్నాం. అలాగే టూ థౌజండ్ ఎయిటీన్లో ఆర్థో పైలట్ నావిగేషన్ మొట్టమొదటిసారిగా ఉభయ గోదావరి జిల్లాల్లో తీసుకొచ్చాము. అలాగే ఇప్పుడు మన నవ్యాంధ్రలో మొట్టమొదటిసారిగా నీ ప్లస్ టెక్నాలజీ, అక్కడ చూశారు కదా, ఆగ్మెంటెడ్ రియాలిటీ అంటే ఇది ఆ, చాలా అడ్వాన్స్ ట్రీట్మెంట్ మోకాళ్ళ మార్పిడికి.
అవుతుంది. చూస్తున్నాను.
దీనివల్ల చేసే ప్రొసీజర్లతో మనం ఖచ్చితత్వం, తర్వాత తక్కువ కోత, పేషెంట్కి అతిగా ఫిజియోథెరపీ అవసరం లేకుండా తొందరగా ఇంటికి పంపించే ప్రోగ్రాంతో ఫాస్ట్ ట్రాక్ నీ రీప్లేస్మెంట్ దీన్ని చేయొచ్చు.
త్వరగా నువ్వు అన్నీ సెట్ చేసుకుని అలాగ వదిలి నువ్వు కదలకు, అలాగా అన్న పట్టుకుని ఉన్నావు.
సో దీన్ని తీసుకొచ్చిన సందర్భంగా మేము ఈ ఆదివారం ఒక మెగా సదస్సు ఆ, ఆలోచించాము. సో ఈ ఈ సదస్సులో పాల్గొనాలని మీ- మీ అందరి ద్వారా మ్, ప్రజలకు విన్నవించుకుంటున్నాం. సో ఈ టెక్నాలజీ ఇప్పటి వరకు స్టేట్ మన నవ్యాంధ్రలో ఎక్కడా లేదు. సో ఇదేంటంటే బాగా పోర్టబుల్, మనం చేతిలో తీసుకెళ్ళి ఏ సెంటర్లో అయినా సర్జరీ చేయొచ్చు. సో దీనివల్ల మన ఈ ఏరియాకే పరిమితం కాకుండా వేరే జిల్లాలో ప్రతి టౌన్లో కూడా మనం ఆ, దీని ద్వారా స- మోకాళ్ళ మార్పిడి చేయొచ్చు. సో దీ ఈ సదుపాయాన్ని వినియోగించుకోవాలని, ఆ, ఇది అన్ని ఇన్సూరెన్స్ ద్వారా క్యాష్లెస్ రూపంలో చేయొచ్చు. సో ఆ, దీనికి కావలసిన హెల్ప్ లైన్ నెంబర్ కూడా మేము ఈ ప్రెస్ నోట్లో పెట్టాము. సో దీని ద్వారా ఈ వార్త అన్న ప్రజలందరికీ ఆ, అందజేయవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాం. ఈ అవగాహన కల్పిస్తాం.
ఓకే సార్, ఈ మోకాళ్ళ మార్పిడి దీనికి సంబంధించి స్టెమ్టిల్, టిఎంటీ ఇంజక్షన్స్ అవి కూడా ఉన్నాయి కదండి పెయిన్ కోసం.
స్టాండ్ దానికి ఎట్టేస్తే సరిపోద్ది.
వాటిపై ఏంటి సార్, అది చాలా అపోహలు ఉన్నాయి.
పేషెంట్కి
ఆ, అంటే అది మనకి ఆ- ఈ టాపిక్ కాదు. ఆ, అది ప్రాపర్గా పెయిన్ స్పెషలిస్టులు అని వేరేగా ద- వేరే వాళ్ళ ద్వారా ఇస్తూ ఉంటారు. ఆర్థోపెడిక్స్ వాళ్ళు ఎక్కువ దాన్ని బిలీవ్ చెయ్యం మేము. ఎందుకంటే ఇది పెయిన్ స్పెషలిస్టుల ద్వారా ఏదో ఇంజక్షన్ల ద్వారా గమ్మెక్కిస్తున్నాం అంటూ ఈ మధ్య అడ్వర్టైజ్మెంట్లు వస్తున్నాయి. అపోహలు ఉన్న మాట వాస్తవమే. బట్ ఇది ఈరోజు డిస్కషన్కి అనువైంది కాదు, అది సెపరేట్ టాపిక్. లేకపోతున్నారు, రోజు ట్యాబ్లెట్స్ లేకుండా ఉండలేకపోతున్నారు, అప్పుడు సర్జరీకి టైం అయిందని పేషెంట్ ఆలోచించవలసి వస్తుంది. అది వచ్చి
సార్ మామూలుగా కన్సల్టెన్సీ ఫీజు ఎంత సార్? మామూలుగా ఫ్రీ అన్నారు కదా సండే.
ఇది ఆ,
నార్మల్గా అయితే ఎంత సార్ కన్సల్టెన్సీ ఫీజు అండి?
మా ఇక్కడ fee five hundred.
Five hundred.
రేపు ఓకే.
సండే ఒకరోజు ఫ్రీ అండి.
ఆ.